హలో అండి, అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పొంగనాలండి. పొంగనాలు చేస్తున్నాను నేను. మా రాయలసీమలో ఇది స్పెషల్ అండి పొంగనాలు, చాలా టేస్టీగా ఉంటాయి. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ పొంగనాలండి. చాలా మంది ఈవినింగ్ చేసుకుంటారనమాట, కానీ నేను మార్నింగ్ చేస్తానండి టిఫిన్. డైలీ దోశ కాకుండా ఒకరోజు పొంగనాలు, ఒకరోజు దోశ, ఒకరోజు ఇడ్లీ అలా చేస్తానండి. దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటాయండి, లేకపోతే అసలు టేస్ట్ అనేది ఉండవన్నమాట. ఈ పిండిలో ఏం లేదండి, నేను కొద్దిగా ఆనియన్ కట్ చేసేసాను. దోశ పిండిలో ఆనియన్, పసుపు, ఉప్పు, బేకింగ్ సోడా వేసానండి, వంట సోడా. ఇది మనకు బాగా కాలిపోయింది కదా. నేను ఈ చిన్న స్పూన్ ఎందుకు తీసుకున్నానంటే నాకు ఇది కరెక్ట్గా గుంతలోకి సరిపోతుందండి పిండి, అందుకనే చిన్న చిన్న స్పూన్ తీసుకున్నాను. మా రాయలసీమలో కడపలో చాలా ఫేమస్ అండి గుంత పొంగనాలు. ఎర్రకారంతో తింటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇంకా మీకు కావాలంటే ఆనియన్ ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. నేను ఆనియన్ రేట్ ఎక్కువ ఉన్నాయని ఆనియన్ కొద్దిగా తక్కువే వేసానండి. ఇంకా మీకు కావాలంటే దండిగా ఆనియన్ కూడా వేసుకోవచ్చు. ఇంకొంతమంది ఏంటంటే ఫస్ట్ తిరగమాత పెట్టేసి ఆయిల్ వేసి తిరగమాత గింజలేసి తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ అవన్నీ వేసి బాగా ఫ్రై చేసి పిండిలో కలుపుతారండి. కొంతమంది అలా చేస్తారు, నేను అలా కూడా చేస్తాను. కానీ మా పాప తినదండి కరివేపాకు అవి, పచ్చిమిరపకాయ అవి తీసేస్తుంది అనమాట. ఇంక అందుకని నేను ఎప్పుడు చేసినా ఇలాగే డైరెక్ట్గా కలిపేస్తాను అనమాట. మీకు కావాలంటే అలా కూడా తిరగమాత మనం పెట్టుకొని కలుపుకోవచ్చు అండి, టేస్ట్ అయితే బాగుంటాయి అలా కూడా. ఇంకా దీని మీద అయితే మనము ప్లేట్ పెట్టేసుకుందాం. ఎప్పుడైతే ప్లేట్ పెడితే లోపల అనేది ఉడుకుతుందండి. చూడండి, పొంగనాలు అనేది బాగా కాలిపోయాయి, లోపల కూడా ఉడికింది చూడండి. ఇలాగ ఈ కలర్లో వస్తే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. క్రంచీ క్రంచీగా చూడండి పైన ఎలా ఉందో, పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా తినడానికి చాలా బాగుంటుందండి. మా సైడ్ ఏంటంటేనండి చాలా వరకు ఈవినింగ్ చేసుకుంటారు పొంగనాలు అనేది, కానీ నేను మటుకు ఎప్పుడు మార్నింగే చేస్తానండి బ్రేక్ఫాస్ట్కి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. పైన చూడండి ఈ విధంగా మీకు సౌండ్ అనేది వినిపిస్తుందా? పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఈ పొంగనాలకి కాంబినేషన్గా చట్నీలు అలాంటివి బాగుండవండి. నేనైతే కారం చేశాను. మేము కడప వాళ్ళం కదండి, కారం ప్రియులం అనమాట. మాకు కారం అంటే చాలా ఇష్టం అండి. ఇది ఏం లేదు, ఎండుమిరపకాయ, ఆనియన్, తెల్లగడ్డ, సాల్ట్ అండి. మిక్సీ కొట్టేసుకుంటే ఏం అవసరం లేదు, కావాలంటే తర్వాత మీరు వాటర్ కలుపుకోవచ్చండి. దానికి ఆ పొంగనాల్లోకి ఈ కారం అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఏ చట్నీలు సాంబార్ అలాంటివి బాగుండవు, దాని కాంబినేషన్ పొంగనాల కాంబినేషన్ ఇదేనండి ఎర్రకారం. ఇది దోశలో కానీ ఇడ్లీలో కానీ చాలా బాగుంటుందండి. జ్వరం వచ్చిన వాళ్ళకైతే నోరు సప్పగా ఉంటుంది కదా, ఇడ్లీలో కానీ ఈ కారం వేసి పెడితే లైట్గా అద్దుకొని తింటారండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పొంగనాలు అయితే అటు రెండో వైపు కూడా కాలుతున్నాయి అన్నమాట. ఇంకా నేను కారం కూడా రెడీ చేసి ఈ విధంగా పెట్టుకున్నానండి. ఇంకా మనకి రెండో వైపు కూడా కాలిపోయాయండి చూడండి ఈ విధంగా. మనం తక్కువ మంటతోటి బాగా కాల్చుకోవాలండి ఈ విధంగా, అప్పుడే టేస్ట్ బాగుంటాయి అనమాట. పచ్చి పచ్చిగా బాగోవండి. మనం బాగా ఈ విధంగా బ్రౌన్ కలర్లో కాల్చుకుంటే తినడానికి చాలా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయండి. మనకు పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. ఈ కారం కాంబినేషన్లో నేను ఈరోజు మా పాప అయితే ఇచ్చేసానండి. తనైతే స్నానం చేస్తుంది, స్కూల్కి రెడీ అవుతుంది అనమాట. ఇంకా నేనైతే ప్లేట్లో పెట్టేస్తున్నానండి. చూసారా ఎంతో టేస్టీగా ఉండే మా రాయలసీమ కడప స్టైల్లో గుంత పొంగనాలండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే గుంత పొంగనాలు అనమాట. చూడండి పొంగనాల కాంబినేషన్లో
ఇప్పుడే డౌన్లోడ్ చేసుకో.
ఎర్రకారం కాంబినేషన్ టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఇంకా నేనైతే మా పాప స్కూల్కి అయితే టైం అయిపోతుందండి. చూడండి తనైతే రెడీ అయిపోతుంది స్కూల్కి. తనకైతే నేను తినిపించేస్తున్నాను. తను తినేసరికి లేట్ అవుతుందండి. ఈ గుంత పొంగనాలు కారం కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. దనమ్మ నేను తినిపిస్తున్నాను అని తప్పుగా అనుకోకండి మా పాపకి, ఎందుకంటే తనకి స్కూల్కి టైం అయిపోతుందండి. అందుకనే ఫాస్ట్గా నేనే తినిపిస్తున్నాను అనమాట. టేస్ట్ ఎలా ఉన్నాయో చెప్పలేదు మిన్నుడు. పాప రోజు కిందనే కూర్చొని తింటుందండి.
ఇంకొక విషయం తప్పుగా అనుకోకండి, మంచం మీద తింటున్నాను. ఇంకా తను రెడీ అవుతుంటే నేనైతే తినిపించేస్తున్నానండి. మా పాప ఎప్పుడు కింద కూర్చుని తింటుందన్నమాట, తప్పుగా అనుకోకండి.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టడం మరవకండి. బాయ్.